దేవీ నవరాత్రుల ఉత్సవాల కార్యక్రమంలో భాగంగా నార్కల్ జిల్లా కేంద్రంలో పలు వార్డులను ప్రత్యేక పూజలు నిర్వహించారు. నార్కల్ జిల్లా కేంద్రంలోని కొల్లాపు చౌరస్తా సమీపంలో గల శ్రీ జ్ఞాన సరస్వతి దేవాలయంలో దేవి శరణ్ నవరాత్రి దుర్గామాత ప్రత్యేక పూజల్లో 4వ రోజు అమ్మవారిని లలితాదేవిగా అలంకరణలో దర్శనమిచ్చినట్లు ఆలయ ప్రధాన అర్చకులు పివి నవీన్ కుమార్ తెలిపారు. సోమిశెట్టి రవికుమార్, రమాదేవి, కిషోర్, స్వర్ణలత దంపతులతో 4వ రోజు నవగ్రహ యాగాలతో ప్రత్యేక పూజలు నిర్వహించారు. కమిటీ సభ్యులు దొడ్ల ఇందుమతి, ఎలిమే ఈశ్వరయ్య, భూపాల్ రెడ్డి, సహాయ అర్చకులు ప్రసాద్ శర్మ పాల్గొన్నారు. అనంతరం భక్తులకు సామూహికంగా భోజనాలు వితరణ చేశారు. రాఘవేంద్ర కాలనీ రోడ్ నెంబర్ 2వ కాలనీలో బజరంగ్ యూత్ బృందం సభ్యులు జె శివరాములు, బేబీశ్రీ దంపతులతో దుర్గామాత పూజలు జి శ్రీనివాస్ శర్మ నిర్వహించారు. విగ్రహదాతలు శివ, రఘురాం, నిఖిల్ పూజలతో పాల్గొన్నారు. రాఘవేంద్ర కాలనీ రోడ్ నెంబర్ 1లో ప్రత్యేక పూజలు అయ్యప్ప దేవాలయ ప్రధాన అర్చకులు గవమఠం విజయకుమార్ శాస్త్రి, మహాగౌరి దుర్గామాత సభ్యులు నరసింహ రత్న దంపతులు ప్రత్యేక పూజలు చేశారు. హౌసింగ్ బోర్డు కాలనీలో రెబల్ యూత్, అయోధ్య యూత్ ఆధ్వర్యంలో ప్రత్యేక పూజలు, మహిళలు, చిన్నారులు బతుకమ్మలు, కోలాటాలు ఉత్సవంగా వేశారు.
తెలంగాణలో పుట్టి పూల పల్లకి ఎక్కి లోకమంతా తిరిగే.
గబురగ పెరిగి నీవు గడపలు దాటుతుంటే మళ్ళీ రా తల్లి అంటూ కళ్ళనీళ్ళారగిచ్చి.
శాంకరీదేవి కామాక్షి కంచికాపురే ప్రద్యుమ్నే శృంఖలాదేవి చాముండి క్రౌంచపట్టనే. ప్రద్యుమ్నే శృంఖలాదేవి చాముండి క్రౌంచపట్టనే. అల్లంపురి జోగులాంబే శ్రీశైలే భ్రమరాంబిక కొల్హాపురే మహాలక్ష్మి మాహూర్యే ఏకవీరిక ఉజ్జయిన్యాం మహాకాళీ పీఠిక్యాం పురుహూతిక ఓఢ్యాం గిరిజే హరిక్షేత్రే కామరూపే ప్రయాగే మాధవేశ్వరి జ్వాలాయాం వైష్ణవీదేవి గయా మాంగళ్యగౌరిక వారణాస్యంతు విశాలాక్షి కాశ్మీరేతు సరస్వతి నాం అపి దుర్లభం సాయంకాలే సర్వశత్రు వినాశనం సర్వరోగహరం దివ్యం.
ఓం శ్రీ మాత్రే నమః. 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 ఓం శ్రీ మాత్రే నమః.